ఆహా, ఎందుకని ఆలోచించే టైటిల్ మేము రద్దు చేయాలనే విధంగా చించి అవతలేస్తున్నాం.
రద్దు చేయాలి.
ఇట్లాంటి ముఖ్యమంత్రులు, ఇట్లాంటి చట్టాలు తెచ్చే వాళ్ళకి రేపు ప్రజలే చెంప పగల కొట్టి బుద్ధి చెబుతారు.
వద్దు ముట్టుకోండి.
ముట్టికోండి, ముట్టికోండి. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే ఇది.
Down down C M.
ఓ
Election code ఉంది.
దోమలు తెంగుతారు, తెలియకపోతే గమ్మున. ఈ ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పి, ఇట్లాంటి దుర్మార్గ ప్రభుత్వం తొందరగా పోవాలని, రేపు మే మే పదమూడు తారీఖు ఎలక్షన్లో ఈ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు వచ్చి చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చాడు.
ప్రజలే బుద్ధి చెబుతారు.
కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ పిచ్చి ప్రభుత్వాన్ని పారదోలాలని చెప్పి కోరుతున్నాం.
ఏ గారు టీ చదువుతారా?
Bye.
A coffee.
Uh, page అంతా.